Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి భూబకాసురులతో కబడ్డీ పోటీల్లో ఆడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి టీం మొత్తం వచ్చిన రౌడీలని వచ్చినట్టు అవుట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కూతకి వెళ్ళిన మిత్ర కూడా ఒక రౌడీని అవుట్ చేసి వస్తాడు. ఇక చివరన లక్ష్మి కూతకి వెళ్తుంది. నలుగురు ఐదుగురు రౌడీలు తనని పట్టుకోవడానికి కాపు కాచుంటారు. కానీ లక్ష్మి వాళ్ళతో కబడ్డీ ఆడుతూ చెడుగుడాడుతూ శివంగిలా వాళ్ళపై విరుచుకుపడుతుంది. ఒక రౌడీనేమో తోసేసి కోట్ బయటపడేలా చేస్తుంది. మరొక రౌడీనేమో కాలుతో గట్టిగా తన్ని వాడి కడుపులో కిక్కిస్తుంది. ఇక మరొక రౌడీని తోసేస్తుంది. ఇక ఇద్దరు రౌడీలు లక్ష్మిని గట్టిగా పట్టుకోగా లక్ష్మి ఆ కోర్టు దాటడానికి ట్రై చేస్తూ ఉంటుంది. శత విధాలా ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు రౌడీలు అంత బలవంతులైన లక్ష్మిని ఆపడానికి అవస్థలు పడుతూ ఉంటారు. ఇక లక్ష్మి టీం వాళ్ళందరూ కమాన్ కమాన్ వదిన, లక్ష్మి కమాన్ కమాన్ అని అరుస్తూ ఉండగా ఆ రౌడీల నుంచి తన బలం అంతా ఉపయోగించుకొని ఆ లైన్ని తొక్కి కబడ్డీలో విజయం సాధిస్తుంది లక్ష్మి. ఇక అందరూ లక్ష్మిని చీరప్ చేస్తూ లక్ష్మి వదిన అని అరుస్తూ ఉంటారు. ఇక పిల్లల సంతోషానికైతే అడ్డుండదు. ఇక మళ్ళీ లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది ఆ రౌడీలని, ఇక పైనుండి మా పొలం కోసం కాదు, ఈ ఊరిలో ఏ పొలం కోసం కూడా మీరు రాకూడదు అని గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే వాళ్ళు అక్క నుండి తోక ముడుచుకొని పారిపోతారు. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, తాతయ్య గారి సమాధి దగ్గరికి వెళ్దాం పదా అని అనగానే అందరూ మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని ఆ తాతగారి సమాధి దగ్గరికి వెళ్తారు. సమాధిని చూసి లక్ష్మీ జాను చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక పార్థసారథి ప్లీడర్ తాతయ్య జాను వివేక్లకి ఒక దండియగా ఆ సమాధి మీద వేసి శ్రద్ధాంజలి ఘటిస్తారు లక్ష్మి జాను. ఆ తర్వాత పూలతో కూడా వాళ్ళకి దండం పెడుతూ ఉంటారు. ఇక పిల్లలు మిత్ర వివేక్ ఆ తర్వాత దేవయాని మనీషా కూడా పూలు వేసి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ మనసులో ఇలా అనుకుంటుంటారు, చి ఎవడి సమాధికో మనం దండం పెట్టడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. ఇక ఒకసారి ఆ సరియుకి కాల్ చేస్తాను అని అంటూ సరియుకి కాల్ చేస్తుంది మనీషా. ఇక మనీషా ఎవరికి వినకుండా పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. చెప్పు మనీషా అని అడుగుతూ ఉంటుంది సరియు. పార్వతి రెడీయా అని మనీషా అడుగుతుండగా ఆ రెడీ అని అంటూ ఉంటుంది సరియు. ఇక కరెక్ట్ ఆర్టిస్ట్నే పట్టుకున్నావా అని అడుగుతుండగా ఖతర్నాక్ అమ్మాయిని పట్టుకున్నాను, ఆమె ఏడిపోయి చూస్తే నాకే లక్కీ కన్న తల్లి తనే అని నమ్మాలనిపించింది అని సరియు అంటుండగా నువ్వు కాదు నమ్మాల్సింది, మిత్ర నమ్మాలి. మిత్ర గనక అనుమానం పడ్డాడో నేను చచ్చిపోతాను అని మనీష అంటూ ఉంటుంది. ఇక సరియు మిత్ర కాదు లక్ష్మి కూడా అనుమానపడదు, అంత బాగా యాక్టింగ్ చేస్తుంది అని అంటూ ఉంటుంది. సరే మిత్రకి కాల్ చేపించు అని మనీష సరయుకి చెప్పి కాల్ కట్ చేస్తుంది. మరోవైపు అందరూ సమాధి దగ్గర శ్రద్ధాంజలి ఘటించి మౌనం పాటించగానే లక్ష్మి జాను ఏడుస్తూ ఉంటారు. ఇక వివేక్ జానుని దగ్గరగా తీసుకొని తన భుజం మీద పడుకోబెట్టుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇక మిత్ర అది చూసి అక్కడ ఊరు వాళ్ళందరూ ఉన్నారు, లక్ష్మి కూడా బాధపడుతుంది అని అనుకొని లక్ష్మి పక్కకి వెళ్ళి లక్ష్మి భుజం పైన చెయ్యి వేస్తాడు. ఇక లక్ష్మి మిత్ర భుజంపై వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది. నేనున్నాను అన్నట్టు మిత్ర లక్ష్మికి ధైర్యం ఇస్తూ ఉంటాడు. ఇక ఆ సీన్ని చూసి మనీష గుండె బద్దలైపోతుంది. ఇక ఈ చెండాలన్నీ ఎంతసేపు చూడాలంటీ అని అంటుండగా నాకు అలాగే ఉంది అని అంటూ ఉంటుంది దేవయాని. ఇంకా సరియు ఫోన్ చేయట్లేదేంటి అని మనసులో అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంట్లో వాళ్ళందరికీ లక్ష్మి వంట చేసి ప్రేమగా అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అందరూ కూడా తృప్తిగా భోజనం పార్థసారథి ఆ పిల్లలిద్దరికీ తినిపిస్తూ ఉండగా, మీరు తినండి తాతయ్య గారు, మీరు చాలా అలసిపోయి ఉన్నారు కదా, మీరు తినండి, మేము తింటాం, మీకు ఆకలిగా కూడా ఉంది కదా అని పిల్లలు అంటూ ఉండగా, రోజు నేను మీకు తినిపించలేను కదా, అందుకే తినిపిస్తున్నాను, తినండి అని ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళందరితో, మా లక్ష్మి చాలా బాగా వంట చేస్తుంది, అందరూ తృప్తిగా తినండి అని అంటుండగా, లక్ష్మి వంటల గురించి మీరు మాకు చెప్పాలా, మాకు చాలా బాగా తెలుసు అని జయదేవ్ నందన్ కూడా లక్ష్మిని పొగడేస్తూ ఉంటాడు. ఇక వివేక్ అయితే మా పెద్దమ్మే వంట చాలా బాగా చేస్తుంది అనుకుంటే లక్ష్మి వదిన పెద్దమ్మని మించిపోయింది అని అంటూ ఉంటాడు వివేక్. ఇక వాళ్ళందరూ అలా తింటూ ఉంటారు. ఇక మళ్ళీ మనీష ఇంకా సరియు ఫోన్ చేయట్లేదేంటి అని అంటూ ఉండగా, చేస్తుందిలే కంగారు పడకు అని అంటూ ఉంటుంది దేవయాని. ఏంటమ్మా మీరిద్దరూ అలా గుసగుసలాడుకుంటున్నారు అని ఆ తాతగారు అంటూ ఉండగా, అయ్యో ఏం లేదు ఊరికనే అని మాట దాటేస్తారు వాళ్ళు. ఇక అప్పుడే మిత్రాకి ఫోన్ వస్తుంది. హలో అని ఫోన్ లిఫ్ట్ చేసి మిత్ర మాట్లాడుతూ ఉండగా, నేను పార్వతిని అని అనగానే మనీషా దేవయాని ముఖాల్లో వెలుగు మెరుస్తుంది. ఇక పార్వతీయ ఎవరు అని మిత్ర అడుగుతుండగా ఒక్క నిమిషం సైలెన్స్ పాటించి లక్కీ కన్నతల్లిని అని అనగానే మిత్ర గుండె బద్దలైనట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ రోజు నాకు గతి లేక వేరే పరిస్థితి లేక అక్కడ నా బిడ్డని వదిలేసిపోయాను. ఇప్పుడు నా బిడ్డ నాకు కావాలి. మీ ఇంటికి వచ్చాను, కానీ మీరు ఇంట్లో లేరంట, బయటికి వెళ్ళారంట, ఎప్పుడొస్తారు అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక మిత్ర కళ్ళు ఎర్రబడుతూ ఉంటాయి కన్నీళ్లతో. మిత్ర గుండె పగిలిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. లక్కీని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ప్లీజ్ నా కూతుర్ని నాకు ఇచ్చేయండి, నా కూతురు లేకుండా నేను బ్రతకలేను, మీరు ఎప్పుడొస్తారు చెప్పండి అని అంటుండగా నేను తర్వాత కాల్ చేస్తాను అని మిత్ర కాల్ కట్ చేసి భోజనం తినకుండా చెయ్యి కడుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏమండి ఏమైందండి ఏమైందండి అని లక్ష్మి మిత్ర వెనకాలే పరిగెడుతుంది. ఇక లక్ష్మి ఏమైంది అని అడుగుతుండగా మిత్ర సమాధానం చెప్పడు. ఒక్కొక్కరిగా జయదేవ్ నందన్, జాను, వివేక్ అందరూ అక్కడికి చేరుకుంటారు. ఏమైందిరా మిత్ర అని అడుగుతుండగా ఏమీ మాట్లాడడు మిత్ర. ఇక దగ్గర నుండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి అని అనుకుంటూ దేవయాని మనీషా కూడా వెళ్తూ ఉండగా అయ్యో మీరు కూడా వెళ్ళిపోతున్నారా అని పార్థసారథి అంటూ ఉంటాడు. మీరు పిల్లలకి తినిపించండి పెద్ద ఆయన అని అంటూ వాళ్ళిద్దరూ కూడా వెళ్తారు. ఇక ఏమైంది అని అందరూ మిత్రాని నిలదీయగా పార్వతి ఫోన్ చేసింది అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక తనకి లక్కీ కావాలంట అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. నేను లక్కీని ఎలా ఇస్తాను, తను నా ప్రాణం, ఇప్పుడు వచ్చి లక్కీని ఇయ్యమంటే నేను ఇచ్చేస్తానా, నా ప్రాణాన్ని నేను ఎలా ఇవ్వగలను అని మిత్ర అంటూ ఉండగా ఇక మనీషా తన లెక్చర్ని స్టార్ట్ చేస్తుంది. అయ్యో ఇప్పుడు ఎందుకు వచ్చింది, మనకి ఎంత లక్కీ ఇష్టమైన ప్రేమైన లక్కీ మీద మనకు హక్కు ఉండదు అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అదేంటి మిత్ర తనని అడాప్ట్ చేసుకున్నాడు కదా అని దేవయాని అంటూ ఉండగా అప్పుడు తను ఒక అనాథ అనుకొని మిత్ర అడాప్ట్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు లక్కీకి కన్న తల్లుంది కాబట్టి లక్కీ పైన తనకే ఎక్కువ హక్కు ఉంటుంది, మనం తను అడిగితే ఇచ్చి తీరాల్సిందే అని మనీషా అనగానే మిత్ర కోపంగా మనీషా మీదికి వెళ్ళి ఎలా ఇస్తాను నా ప్రాణాన్ని, నా లక్కీని నేను ఎలా ఇస్తాను, తన కోసమే బ్రతికాను, తన కోసమే బ్రతుకుతున్నాను, తను లేకుంటే నేను బ్రతకలేను, నేను తననివ్వను అని తేల్చి చెప్పేసి మళ్ళీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని గట్టిగా వాటేసుకొని నాకు లక్కీ కావాలి లక్ష్మి, నువ్వు ఎలాగైనా లక్కీ నా దగ్గరే ఉండేలా చేయవా, నువ్వు నాకు లక్కీని ఇస్తావు కదా అని ఏడుస్తూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి కూడా మిత్రని గట్టిగా వాటేసుకొని అవును అన్నట్టు మాటిస్తూ ఉంటుంది. ఇక మనీష దేవయానితో మిత్ర నన్ను హక్ చేసుకోకుండా లక్ష్మిని హక్ చేసుకున్నాడు ఎందుకు అని అంటూ ఉండగా వాళ్ళిద్దరిది పవిత్ర బంధం అని దేవయాని అనేస్తుంది. అంటే నాది అక్రమ సంబంధమా అని మనీష అంటుండగా నీది ప్రేమ బంధం, ప్రేమ బంధం కన్నా తాళి కట్టిన బంధం గొప్పది అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి పార్వతి నాటకాన్ని ఎలా బయటపెట్టి మిత్రకి లక్కీనిస్తుంది. లక్కీ తన కన్న కూతురు అని లక్ష్మి ఎప్పుడు తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.